Hi friends, welcome back to our channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇదిగోండి, మేమైతే కూరగాయ చెట్లు అయితే పెట్టుకున్నాము ఇంట్లో. అది ఎలా పెట్టాము ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సమ్మర్లో మేము మట్టి పోసిన వీడియోలు అయితే పెట్టాను కదండి. మట్టి పోసిన తర్వాత అదంతా లెవెల్ చేస్తున్నారనమాట. ఇంట్లోనే ఇవన్నీ కూరగాయలు వేసుకోవాలని చెప్పేసి ఒక త్రీ ఇయర్స్ నుంచి, అంతకుముందు అయితే కూరగాయలు వేసుకునే వాళ్ళం ఇంట్లోనే. మట్టి గట్టిగా అయిపోయింది, కొత్త మట్టి పోయాలని చెప్పేసి ఒక త్రీ ఇయర్స్ నుంచి ప్లాన్ చేస్తే అది ఈ ఇయర్కి అయితే కుదిరిందనమాట. సమ్మర్లో ఇంటి దగ్గర ఉండేసి కావాలని పట్టుబట్టి మట్టి అయితే పోయించుకున్నాను. మట్టి పోసారు కదా పిల్లలు, చెట్లలో కూడా పోసారు, మీరు చూసే ఉంటారు కదా ఆ వీడియో. ఈ మట్టి అంతా లెవెల్ చేయడానికి డోజర్ బండి అయితే తీసుకొచ్చారు. మట్టి లెవెల్ చేస్తున్నారనమాట. దీంట్లో కూరగాయ గింజలు అయితే నాటుతున్నాము, అది కూడా ఇది ఈ వీడియోలోనే పెట్టానన్నమాట. ఇదిగోండి లెవెల్ చేశారు. లెవెల్ చేసిన తర్వాత ఆకుకూరలు వేసానమాట. ఈ వీడియో అయితే ఆకుకూర గింజలు కూరగాయ గింజలు పెట్టిన వీడియో అయితే మిస్ అయిందండి. ఇక్కడ ధనియాలు చల్లాము, బాగానే మొలిసింది. మా ఇంట్లో అయితే కోళ్ళు ఉన్నాయన్నమాట. కొంచెం అవి తిరగడము, కుక్కలు అటు ఇటు. వర్షం పడినప్పుడైతే వాటర్ ఇక్కడ ఆగాయండి. ఆ వర్షం పడ్డ నీళ్ళల్లోనే కుక్కలు కొంచెం అటు ఇటు తిరిగాయి. దానివల్ల అంతా చెడిపోయింది, అంత కరెక్ట్గా అయితే మొలవలేదు. ఇదిగోండి ఇవి చిక్కుడు మొక్కలు అన్నమాట. తీగ పారేవి కాదవి. ఇవేమో గోరు చిక్కుడు, మేమైతే గోకరకాయ అంటామన్నమాట. గోరు చిక్కుడు ఇవి గింజలు అయితే మొలిసాయి. నేను ఈ గింజలు అయితే ఎప్పుడు పెట్టానంటే జూన్ థర్టీన్త్కి పెట్టానండి. జూన్ థర్టీన్త్కి పెట్టి మళ్ళీ నేను స్కూల్ ఓపెన్ అయిందని చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ట్వంటీ నైన్త్కి ట్వంటీ నైన్త్కి వచ్చి అయితే చూశాను. ట్వంటీ నైన్త్కి వచ్చినప్పుడైతే గింజలు అయితే మొలిసాయి. ఆకుకూర గింజలు అనేవి కరెక్ట్గా మొలవలేదు. ఇవైతే టమాటా మిర్చి నారైతే తీసుకొచ్చి వేసాము. ఇదిగోండి బీరపాదు పెట్టాను ఇక్కడ. బీర చెట్టు కూడా బాగానే వచ్చిందనమాట. థర్టీన్ ట్వంటీ నైన్ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయి ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్కి వచ్చి చూస్తే అంతవరకు అయితే వచ్చాయి. కరివేపాకు చెట్టు పెద్దది ఉంటుండే అనమాట ఇంట్లో ఇంతకుముందు, అది కొట్టేసాము, ఇప్పుడు చిన్నది పెంచుతున్నాము. ఈ దొండతీగ కూడా ఇది వేప చెట్టు కింద పా కాస్తుందో లేదో అని చెప్పేసి మా వాళ్ళు అయితే అలా వదిలేశారనమాట. కింద పాకుతూ ఉండే, దీనికి కర్రలు బాతి పందిరి వేయడానికి వీలుగా లేదని అలా వదిలేశారు. నేనేం చేశానంటే ఒక దండెం ఉంటుంది తాడు, ఆ తాడుకైతే వైర్ కట్టి నేను అలా అల్లేసాను అనమాట. అది ఎంతవరకు కాస్తుందో చూద్దాం. ఇవేంటంటే కొబ్బరి కాయలైతే మట్టిలో పోసామన్నమాట. మా ఇంట్లో కొబ్బరి చెట్లు ఉన్నాయి చూసారు కదా, ఆ కొబ్బరికాయలన్నీ మట్టిలో పోస్తే ఈ కొబ్బరి చెట్లు వచ్చాయి. ఇవి తీసుకెళ్ళి తోట దగ్గర వేయాలన్నమాట. ఇదిగోండి ఈ చెట్ల నుంచి వచ్చిన కాయలే అవి. గుంట తీసి గుంటలో పోసామన్నమాట. అవి మొక్కలు వచ్చాయి. ఆ మొక్కలు తీసుకెళ్ళి ఇవి కూడా అలా పెట్టినవే అండి. అక్కడున్న కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అవి కూడా కొబ్బరికాయలు పెడితే మొలిసిన చెట్లే అన్నమాట. మళ్ళీ అవే అక్కడ పోసాము. ఇదిగోండి కోళ్ళు ఎలా తిరుగుతున్నాయో. ఈ కోళ్ళను తీసేయమనంటే తీయట్లేదు.
అయితే ఇంకా మళ్ళీ కరెక్ట్గా థర్టీన్త్కి పెట్టాను కదండి, నెక్స్ట్ ఫోర్టీన్త్కి వచ్చాను అనమాట. ఫోర్టీన్త్కి మళ్ళీ వన్ మంత్ అయింది కరెక్ట్గా. వన్ మంత్కి వచ్చి ఈ చెట్లకి పాదులు చేస్తారు కదా, భూమి గట్టిగా అయిపోతుంది. ఈ పాదులు చేసి దీనికి కొంచెం గొర్రెల ఎరువు పోద్దామని చెప్పేసి అయితే వచ్చాను. ఈ పాదులు అయితే చేసాము. గొర్రెల ఎరువు పోసిన వీడియో అయితే మిస్ అయ్యింది. ఆ రోజైతే ఎండ చాలా ఉందండి. ఆ ఎండలోనే మళ్ళీ రామ హాలిడే అని చెప్పేసి, హాలిడే కాదు ఊరికి వచ్చానని చెప్పేసి ఆ చేసుకొని వెళ్ళాలని చేసామన్నమాట. ఇదిగోండి ఇంత పెద్దగా అయ్యాయి. బెండ అయితే పూతలు వస్తున్నాయి, గోకర చెట్లు కూడా పూలు వస్తున్నాయి. ఇది నందివర్ధన చెట్టు అనమాట. ఇంట్లోనే నందివర్ధన చెట్టు. పువ్వులైతే చాలా పూసిందండి. కాకపోతే దేవుడికని కోసాము అప్పటికే, ఆ వీడియో తీసే ముందే పూలు కోసామన్నమాట. అందుకే చెట్టుకి అంతగా కనిపించట్లేదు. ఇది సత్యనారాయణ స్వామి మొక్క అన్నమాట. దీనిపైన వాటర్ పోసి ఆడుతున్నారు పిల్లలు. ఫ్రెండ్స్, ఇంకా కూరగాయ చెట్లవి కూరగాయలు కాసిన వీడియోస్ అయితే ముందు ముందు పెడతాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ చెట్టుకు కోసిన